హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో house ఒకటి సేల్కి వచ్చిందండి, చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసి కంచర్లపాలెం అండి, తెనాలి. చూడొచ్చండి, లొకేషన్ చూడొచ్చు అక్కడ చుట్టుపక్కల. ఇది టోటల్ వచ్చేసి రెండు వందల అరవై ఐదు స్క్వేర్ యార్డ్స్ అండి, రెండు వందల అరవై ఐదు స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ అండ్ సౌత్ ఫేసెస్ అండి. ఇది టూ రోడ్ ఫేసెస్ అండి. ఇది టూ రోడ్స్ ఉంటాయండి, ఈస్ట్ అండ్ సౌత్ ఫేసెస్ అండి. house చూడొచ్చండి. అదేనండి ఆ గేట్ ఉన్నదే అండి house. ఇది బ్యాంక్ ఆక్షన్లో వచ్చిందండి, చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చూడొచ్చండి. ఇది ప్రైస్ వచ్చేసి యాభై రెండు లక్షలండి, యాభై రెండు లక్షలండి ప్రైస్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో ఉంది. ఈ ప్రాపర్టీ మీలో ఎవరికైనా కావాలనుకుంటే మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house అసోసియేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.